మరో 2 నెలల్లో ఏపీలో శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు ఎన్నికల ప్రచారం ప్రారంభించాయి. అయితే ఇప్పటి వరకు ఓ విషయంలో మాత్రం janasena క్లారిటీ ఇవ్వలేకపోతోంది. వైసీపీ అధినేత జగన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారంటే పులివెందుల అనే సమాధానం వస్తుంది. ఇక టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు విషయానికి వస్తే కుప్పం అని ఆన్సర్ వస్తుంది. కానీ జనసేనాని ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అడిగితే మాత్రం సమాధానం దొరకదు. ఈ విషయంపైనే వైసీపీ శ్రేణుల నుంచి pawan kalyan విమర్శలు ఎదుర్కొంటున్నారు. 2019 ఎన్నికల సమయంలో pawan kalyan గాజువాక, భీమవరం నుంచి పోటీ చేశారు. అయితే రెండు చోట్ల జనసేనానికి ఓటమి ఎదురైంది. అయితే ఈసారి పక్కా ప్రణాళికతో ఉన్న పవన్ వచ్చే ఎన్నికల్లో ఎక్కడి నుంచి బరిలో దిగాలనే దానిపై నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. తిరుపతి, కాకినాడ, గాజువాక, భీమవరం, భీమిలి నియోజకవర్గాల పేర్లు వినిపించాయి. కానీ జనసేనాని మాత్రం ఈసారి భీమవరం నుంచి బరిలో దిగే అవకాశాలున్నాయని ప్రచారం జరుగుతోంది. తాజాగా భీమవరంలో pawan kalyan ఉండేందుకు ఇంటి కోసం janasena శ్రేణులు వెతుకుతున్నట్టు తెలిసిందే. వచ్చే ఎన్నికల్లో పవన్ ఇక్కడి నుంచే పోటీ చేస్తారనే ప్రచారానికి ఇది బలం చేకూరుస్తుంది. అయితే pawan kalyan కోసం భీమవరంలో ఇల్లు వెతకడం వెనుక మరో కారణం కూడా ఉందని విశ్లేషకులు అంటున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన గ్రంథి శ్రీనివాస్ pawan kalyan మీద విజయం సాధించారు. అయితే pawan kalyan నాన్ లోకల్ అంటూ శ్రీనివాస్తో పాటుగా వైసీపీ శ్రేణులు పదే పదే విమర్శలు చేస్తున్నాయి. ఈ విమర్శలకు తావివ్వకూడదనే ఉద్దేశంతోనే pawan kalyan భీమవరంలో ఇంటి కోసం వెతుకుతున్నట్టు తెలిసిందే. 2019 ఎన్నికల్లో janasena టీడీపీకి వచ్చిన ఓట్లను ఒకసారి పరిశీలిస్తే జనసేనకు వచ్చిన ఓట్లు కేవలం 6% మాత్రమే. తెలుగుదేశం పార్టీ 40%కి పైగా ఓట్లు సాధించింది. 2019 ఎన్నికల్లో pawan kalyan అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు అలియాస్ అంజిబాబుకు 54,037 ఓట్లు వచ్చాయి. అంటే ఈ రెండు పార్టీలకు కలిపి 1,16,322 ఓట్లు లభించాయి. సో ఇప్పుడు ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తే ఇక్కడ వైసీపీ అభ్యర్థిని సునాయాసంగా ఓడించవచ్చని రెండు పార్టీల నేతలు బలంగా నమ్ముతున్నారు.